హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఇందు ఏడుస్తుంటే ఇంట్లో వాళ్ళందరూ ఏం జరిగిందని అడుగుతూ ఉంటారు. కానీ సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. అయినా కూడా చెప్పకుండా ఇందు ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఇందుని పెళ్లి చేసుకోబోయే అతను వాళ్ళ అమ్మా నాన్న అతన్ని తీసుకొని శరత్చంద్ర ఇంటికి చేరుకొని లోపలికి వస్తూ ఉండగా, ఏమండి అపూర్వ గారితో కొంచెం నెమ్మదిగా మాట్లాడండి అని తన వైఫ్ చెబుతూ ఉంటుంది. ఏంటే మన అబ్బాయికి పరిస్థితి పట్టించడం వాళ్ళతో నెమ్మదిగా మాట్లాడాలా? ఏం చేయాలో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, నోరు మూసుకుని రా అని అరుస్తూ ఇక వాళ్ళ కొడుకుని తీసుకుని లోపలికి వెళ్తూనే అపూర్వని పిలుస్తూ ఉంటారు. ఇక మీరా, అయ్యో ఆ గాయాలేంటి, ఏమైంది అని ఆ అబ్బాయిని చూసి అడుగుతూ ఉండగా, ఏ మా వాడికి ఏమైందో మీ అమ్మాయి మీతో చెప్పలేదా? కాబోయే భార్యతో బయటికి వెళ్ళటం తప్ప ఆ మాత్రం దానికే నా కొడుకు మీద చేసుకుంటారా అని అడుగుతూ ఉండగా, చేసుకున్నారా? మీ అబ్బాయి మీద చేసుకుంది ఎవరు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. వాడెవడో ఆ అమ్మాయికి అన్నయ్య అవుతాడంట అని చెప్తూ ఉండగా, అన్నయ్య ఇందు చెర్రీ కమల పిల్లలు, మరి అన్నయ్య ఎవరు అని మీరా అడుగుతూ ఉండగా, ఇంకెవరు, ఆ గగన్ గాడు అని ఇందు చెప్పడంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏమండి కృష్ణప్రసాద్ గారు, మీ ఇంకో భార్య కొడుకంట కదా, అయినా మీకు మీకు గొడవలుంటే మీరు చూసుకోవాలి, నా కొడుకు మీద చేసుకుంటాడా? అసలు నా కొడుకు మీద చేసుకోవడానికి వాడెవడండి? కాబోయే భార్య కదా అని సరదాగా తిరుగుతుంటే కొట్టేస్తాడా? బావకి వాడిచ్చే మర్యాద అదేనా? ఏదో పెళ్లి కాకముందే వాడు ముచ్చటపడి రెస్టారెంట్ కి వెళ్లారు, మీకు మీకు పగలుంటే మీరు చూసుకోవాలి కానీ మా బిడ్డని కొట్టడం ఏంటండి? శరత్చంద్ర లాంటి గొప్ప వ్యక్తి, అపూర్వ లాంటి మంచి మనిషి ఉన్నారు అని లెక్క లేకుండా అతను ఇలా చేశాడు అంటే వాడికి ఎంత ధైర్యం? మీ మనిషి ఎంత చేసినా మీరేమీ మాట్లాడలేదు అంటే ఇక ఈ పెళ్లి చేయడంలో అర్థమేముంది అని పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న అడుగుతూ ఉండగా, పొరపాటు పడుతున్నారు, వాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని శరత్చంద్ర చెప్తూ ఉండగా, సంబంధం లేదు అని మీరంటున్నారు, అన్న అనే హక్కుతోనే కొట్టాను అని వాడంటున్నాడు అని చెప్తూ ఉండగా, అసలు వాడెవడండి కొట్టడానికి? అన్నయ్య అని వాడు చెప్పాడా? అసలు ఆ కుటుంబాన్ని ఈ ఇంటి గడపే తొక్కనివ్వం, అలాంటిది వాడు అన్నయ్య అని మీరెలా చెప్పగలరు అని అపూర్వ అడుగుతూ ఉండగా, చూడండి మీ మనిషి అని మీరు అనుకోకపోయినా వాడు అనుకుంటున్నాడు కదా, ఏమో వాణ్ణి ఈ ఇంట్లో ఇంకొంతమంది సమర్థిస్తున్నారేమో, ఎవరండా లేకపోతే అతను అంత ధైర్యంగా మా అబ్బాయిని ఎందుకు కొడతాడు? పెళ్లి కూతురు అన్నతో మా వాడు తన్నులు తిన్నాడని తెలిసినా కూడా ఈ పెళ్లి చేస్తే మా వాళ్ళంతా మమ్మల్ని అసహించుకుంటారు, ఇంకా ఈ పెళ్లి జరగదు అని పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటారు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, అయ్యయ్యో అలా అంటే ఎలా అండి, మా అమ్మాయి పెళ్ళని అందరికీ చెప్పేసుకున్నాం, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెళ్లి జరగదు అంటే మా అమ్మాయి గురించి అందరూ తప్పుగా మాట్లాడుకుంటారండి అని మీరా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, ఈ పెళ్లి చేస్తే మా అబ్బాయి గురించి కూడా అందరూ అలాగే అనుకుంటారండి అని అంటూ ఉండగా, ముహూర్తాలు కూడా పెట్టుకున్నాక ఈ పెళ్లి జరగదు అంటాం కరెక్ట్ కాదు అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా, మా అబ్బాయిని చూడండి ఎలా కొట్టాడో, ఆ బాధతోనే మా ఆయన ఇలా అంటున్నారు, ఈ అవమానం మీ అబ్బాయికి జరిగితే మీరు ఊరుకుంటారా, చెప్పండి ఊరుకుంటారా అని నిలదీస్తూ ఉండగా, చూడండి జరిగింది తప్పే, కానీ వాడెవడో చేసిన తప్పుకి ఈ పెళ్లి ఆపేస్తాను అనడంలో అర్థమేంటి అని అపూర్వ అడుగుతూ ఉండగా, ఇంకేమంటావండి చెప్పండి, ఇంకేమనమంటారు అని గట్టిగా అడుగుతూ ఉండగా, చెప్తున్నా కదా వాడు చేసింది తప్పే కాదని ఇక్కడ ఉన్న మేమెవరూ అనట్లేదు, అలా అని వాడిని వదిలేయాల్సిన అవసరం కూడా లేదు, మీ అబ్బాయిని కొట్టిన వాడి చేతే క్షమాపణ చెప్పిస్తాను, అప్పుడు మీకు ఓకేనా అని అపూర్వ అడుగుతూ ఉండగా చెర్రి షాక్ చూస్తూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న చెప్పమనండి, కానీ ఫోన్ లోనో మీతో చెప్పి చెప్పమంటాం కాదు, వాడే మా ఇంటికి వచ్చి మా కొడుకుతో స్వయంగా క్షమాపణ చెప్పాలి అని అడుగుతూ ఉండగా కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ చెప్పిస్తాను, మీకు ఓకేనా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. సరే అలాగే చేయండి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే మీరు మరో సంబంధం చూసుకోవచ్చు అని చెప్పేసి ఇక వాళ్ళ అబ్బాయిని తీసుకొని వాళ్ళ అమ్మా నాన్న వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే మీరా, వదిన ఇంత చేసిన వాడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాడా అని మీరా అడుగుతూ ఉండగా వాడు చెప్పడు, మనమే చెప్పించాలి అని అపూర్వ అంటూ ఉండగా మన మాట వాడెందుకు వింటాడు అని ఇందు అడుగుతూ ఉండగా మనకేం అవసరం ఇందు, ఉన్నాడు కదా మీ నాన్న, వాడి నాన్న, వద్దన్నా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు కాబట్టి వాడికి అంత ధైర్యం, వాడితో కాళ్ళు పట్టించి మరీ చెప్పించాల్సింది కృష్ణప్రసాదే అని అపూర్వ చెప్తూ ఉండగా నా కొడుకు తప్పు చేయడు అని కేపీ అంటూ ఉండగా ఏ కాబోయే అల్లుడిని కొట్టడం తప్పుగా అనిపించట్లేదా అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా వాడే తప్పులు చేస్తాడు, వంశీ తప్పు చేస్తే ఇందు మనకి చెప్పేది కదా, అంటే దేనికో న్యాయం నీ కొడుక్కో న్యాయమా? పెళ్లి చేసుకోబోయేదానికే తప్పుగా అనిపించలేదు, వాడెవడికో తప్పుగా అనిపించిందా? ఇదంతా వాడు కావాలనే మన పరువు తీయడానికి చేసిన ప్రయత్నమే తప్ప అని అపూర్వ అడుగుతూ ఉండగా అది కాదు అని కేపీ అంటూ ఉండగా ఇక మాటలు అనవసరం, వాడు మా మనిషి కాదు మీ మనిషి, వాడితో క్షమాపణ చెప్పించి ఈ పెళ్లి చేయాల్సిన బాధ్యత నీదే కృష్ణప్రసాద్ అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్తూ ఉండగా లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించి అపూర్వ కూడా చాలా కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మీరా, ఇక రా ఇందు, ఏడవకు, ఆలోచించుకు, భయపడకు అని ధైర్యం చెప్తూ లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ చైర్లో కూలబడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక వాళ్ళ అమ్మ, చెర్రి, బిందు ముగ్గురు కూడా కేపీని చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు భూమి, నేను ఇంటి మనిషినని ఆయన నోటితో ఆయన అన్నారు, మరి ఇంటి పనులన్నీ నేనే చేసుకోవాలి కదా అని అనుకుంటూ చాలా సంతోషంగా భూమి ఇల్లు తుడుస్తూ గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో గగన్ కిందకి వచ్చి, ఏ తైతక్క, పనమ్మాయికి చెప్పొచ్చు కదా, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంటి మనిషిని నేను ఉన్నానుగా అని భూమి అంటుంది. ఏ తైతక్క, నువ్వు ఇంటి మనిషి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. నేను ఇంటి మనిషినని మీరే అన్నారుగా అని భూమి చెప్తూ ఉండగా ఇక వెంటనే తన అన్నమాట గుర్తు తెచ్చుకొని, ఏ ఇంటి మనిషి కాదు ఇంట్లో మనిషి అన్నాను అని చెప్తూ ఉంటాడు. ఏదో ఒకట్లే అన్నావు కదా అని భూమి లోపల కొనుక్కుంటూ ఉండగా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఆ ఏం లేదు, అవును నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని భూమి అంటుంది. మళ్ళీ అడ్వాన్స్ కావాలా అని అడుగుతూ ఉంటాడు. అడ్వాన్స్ అని రోజు అంటారండి, ఇంకా నాకేం పనిలేదా అని గొడవ పడుతూ ఉండగా ఫైటింగ్ మాత్రం రోజు ముందుంటావు అని అంటూ ఉంటాడు. మీతో ఇలా మాట్లాడకూడదు అనుకుంటాను, మీరే ఏదో ఒకటని నాతో అలా మాట్లాడిస్తారు అని భూమి అంటుంది. సరే సరే ఏం అడగాలి అనుకుంటున్నావో అడుగు అని గగన్ చెప్పగానే, మీ కోపం ఆ అపూర్వం మీద కదా, అందుకే ఒకవేళ నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినా చేసుకోను అన్నారు. ఒకవేళ శరత్చంద్ర గారికి ఒక కూతురుంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా ఆ అని భూమి అడుగుతూ ఉండగా, నీకేం పనిలేదా, అడగడానికి ఇంతకన్నా టాపిక్ వేరే ఏమీ దొరకలేదా అని గగన్ అరుస్తూ ఉండగా, నా అనుమానం నేను తీర్చుకోవాలి కదా, చెప్పండి, శరత్చంద్ర గారి అమ్మాయి అయితే చేసుకుంటారా అని భూమి అడుగుతూ ఉండగా అంతలో పూర్ణి శారద ఇద్దరు వచ్చి భూమి నెత్తి మీద మొట్టికాయ వేస్తూ వాళ్ళ గురించి మాట్లాడితే వాడికి నచ్చదు అని తెలుసు కదా, అయినా వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతావు అని అడుగుతూ ఉంటుంది. అంటే నక్షత్రాన్ని కాదు అంటున్నాడు కదా, శరత్చంద్ర గారి అమ్మాయి అయితే చేసుకుంటాడేమోనని అని భూమి అడుగుతూ ఉండగా, నక్షత్ర వాళ్ళ కూతురు కదా, మళ్ళీ అపూర్వకి ఒక కూతురు, ఆ శరత్చంద్రకి ఒక కూతురు ఎలా వస్తుంది అని శారద అడుగుతూ ఉండగా, ఆహా ఆ అమ్మాయి కాదు ఇంకో అమ్మాయి అని భూమి అంటుంటే, చాలా ఆపు, ఏదో ఒకటి మాట్లాడి తిట్టించుకోకుండా ఉండవా నువ్వు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అంతలో శారద, ఏదో అమ్మాయి ఇంటికొచ్చి పోయినంత మాత్రాన ఆ అమ్మాయిని వాడు పెళ్లి చేసుకుంటాడు అని ఎలా అనుకుంటున్నావు అని శారద అడుగుతూ ఉండగా, అబ్బా ఆ అమ్మాయి కాదంటీ అని భూమి అంటుంది. ఏ అమ్మాయి అయినా ఆ కుటుంబం నుంచి నా ఇంటి కోడలుగా రావడానికి వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను అని శారద చెప్తూ ఉండగా, ఇక ఆ మాట విన్న భూమి షాక్ అవుతూ, ఆంటీ గారు రివర్స్ అవుతున్నారేంటి అని మనసులో అనుకుంటూ, నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు ఆంటీ, ఆ అపూర్వ కూతురు గురించి కాదు, శరత్చంద్ర గారి అమ్మాయి గురించి అని భూమి చెప్తూ ఉండగా, ఇద్దరు భార్యాభర్తలు కదా, నక్షత్ర వాళ్ళ కూతురు కదా, కాదని భర్తకి ఒక కూతురు భార్యకి ఒక కూతురు ఉంటుందా అని శారద అడుగుతూ ఉండగా, లేదంటే శరత్చంద్ర గారికి ఒక కూతురు అని భూమి చెప్తూ ఉండగా, ఇంకా చాలా ఆపు, మాట్లాడకుండా ఉంటావా అని గగన్ అరుస్తూ ఉండగా, అది కాదంటీ అని భూమి అంటుంటే, ఇక చాలా ఆపు, అసలు ఈ పనులన్నీ నిన్ను ఎవరు చేయమన్నారు, వచ్చి భోంచేయండి అని చెప్పేసి శారద వెళ్తూ ఉంటుంది. అసలు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే అని భూమి అడుగుతూ ఉండగా, నీకు ఈ ఇంట్లో ఉండాలని ఉందా లేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఈ తలతిక్కోడు ఇంట్లోంచి పంపించేసినా పంపించేస్తాడు అని మనసులో అనుకుంటూ, నేను ఈ ఇంట్లో ఉండకుండా ఎక్కడికి పోతాను అని అంటూ ఉంటుంది. అప్పుడు మాట్లాడకుండా వచ్చి భోంచే అని చెప్పేసి గగన్ వెళ్తూ ఉండగా, అబ్బా నా మాట ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవట్లేదు ఛ అని భూమి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అపూర్వ ఒక్కతే కూర్చొని నాగు భూమి శోభాచంద్ర కూతురని చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ, ఏ నిజం నిప్పుల్లో కాలిపోయింది అనుకున్నానో ఆ నిజం దాని చావుకి ఊపిరిపోసింది, నిప్పు రవం చేసి బయటకు వదిలింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. అది శోభాచంద్ర కూతురు అనేది బావకి తెలియకూడదు, తెలిసే లోపే దాన్ని ఏదో ఒకటి చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ అపూర్వ చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉండగా, అంతలో నక్షత్ర వచ్చి, మమ్మీ ఆ వంశీ వాళ్ళు వచ్చారంట అని అడుగుతుండగా, అవును అని అపూర్వ అంటుంది. తప్పు వంశీ చేస్తే వాళ్ళొచ్చి ఇందుని పెళ్లి చేసుకోను అంటమేంటి అని నక్షత్ర అడుగుతుండగా, నీకేం తెలియదు బేబీ, ఆ గగనుడంట, అందుకే వాళ్ళొచ్చి గొడవ చేశారు అని అపూర్వ అంటుంది. నాకు తెలుసు మమ్మీ, ఇందు అంతా చెప్పింది, బయటికి తీసుకెళ్లి ఇందుతో తను తప్పుగా ప్రవర్తించాడంట, అందుకే కదా గగన్ వంశీని కొట్టింది. గగన్ కొట్టడంలో తప్పేముంది? తప్పు వంశీ చేసి గగన్ సారీ చెప్పాలి అని కరెక్ట్ కాదు కదా, ఈ విషయంలో నువ్వు ఆ వంశీకి సపోర్ట్ చేయకు అని నక్షత్ర చెప్తూ ఉండగా, ఆ గగన్ గాడు కావాలనే ఈ పెళ్లి ఆపడానికి వంశీని కొట్టాడు అని అపూర్వ అంటుంది. లేదు మమ్మీ, ఇందులో గగన్ తప్పు నాకేమీ కనిపించట్లేదు అని నక్షత్ర అంటూ ఉండగా, ఏంటి కొత్తగా ఆ గగన్ గారిని సపోర్ట్ చేస్తున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో నక్షత్ర టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.